అబ్బో ఎలా ఉంది? తలకాయ ఊపితే కాదు వాళ్ళకి వినిపించదు, కొంచెం పెద్దగా.
బాగుంది. బాగుంది.
నిజంగా నచ్చిందా?
నిజంగా. సూపర్.
నిజంగా సరే, వీడియో కోసం కాదు, నిజంగా బాగుందా?
నిజంగా. ఉందా?
Okay, thank you. బౌల్లోకి షిఫ్ట్ చేసేస్తున్నా. మిక్స్ చేయాలి కదా, మిక్స్ చేసేసి షిఫ్ట్ చేసేస్తా. హాయ్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు నేను మా ఇంట్లో సండే, అదే ఆదివారం కదా, సండే ఆదివారం, ఆదివారం సండే కాబట్టి కొంచెం స్పెషల్ అనుకున్నాను, చేద్దాం అనుకున్నాను. లాస్ట్ సండే అనుకున్నాను. లాస్ట్ సండే అమ్మ వాళ్ళ ఇంట్లో వెళ్ళాను, అక్కడ కుదరలేదనమాట. ఎందుకంటే అక్కడ మనం చేయం కదా, అమ్మ చేస్తే తిని పెట్టే సోమవారం పోతుంది కాబట్టి అక్కడ ఆ విధంగా లాస్ట్ సండే అలా కుదిరి అలా జరిగిపోయింది. ఈసారి మాత్రం నేను ఈరోజు బిర్యానీ చేయబోతున్నాను. అంటే దాన్ని బిర్యానీ అంటారో ఏమో తెలీదు, అంటే చికెన్ గికెన్ ఏం వేయట్లేదండి. ఏమంటారు, bagara rice, bagara rice. Okay, మరి ఏదో పేర్లు ఏదైనా కానీ రుచి ఒకటే కదా. అది వచ్చి కొబ్బరి పాలతోటి చేస్తున్నానండి, నీళ్లు పోయకుండా కొబ్బరి పాలు యూజ్ చేసేసి చక్కగా. తర్వాత మటన్ గోష్ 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 మటన్ గోష్ చేద్దాం అనుకుంటున్నాను. మటన్ గోష్ కావాలని గోష పెట్టి గోష పెట్టి గోష పెట్టి మా వారి చేత మటన్ తెప్పించాను. అది ఎలా కుదురుతుందో తెలియదు, చాలా రోజులైంది చేసి, అప్పుడైతే భలే వచ్చేదన్నమాట. ఈ రోజైతే ఈ రెండు కార్యక్రమాలని పూనుకున్నాను. ఎంతసేపటికి అవుతుందో నాకు తెలియదండి. సో మొదలైతే పెట్టేస్తున్నాను. ముందు బాస్మతి బియ్యము కొంచెం నానబెట్టేస్తానండి. నానబెట్టేసేసి మొదలు పెట్టేస్తాను అనమాట. ఓకే రండి. ఈ గ్లాస్ తోటి ఒక నిండా గ్లాస్ అయితే సరిపోద్ది కదా, కానీ ఎంత వేద్దాం? ఒకటిన్నర గ్లాస్ వేద్దామా? రెండు గ్లాసులు ఎక్కువ వద్దేమో కదా, ఒకటిన్నర గ్లాస్ వేద్దాం చాలు.
ఉమ్. ఏమోను మేడం, నీకు
లేదు, మనం రెండు గ్లాసులు వేస్తే పోయినసారి అందులో రాలేదు చూసావా?
ఆ రోజు కూర వేసినాం,
ఒకటి
కూర వేసినాం మేడం ఆ రోజు.
అవునా వేస్తున్నా, వేద్దాం అయితే రెండు గ్లాసులు.
ఉమ్.
ఏం చేసుకుంటాం అయినా సరే. వెంకటలక్ష్మి చెప్తే కాదనేది ఏముంది, కాదంటే పోనాడు ఇసిరి కొట్టి వెళ్తుందేమోనని భయం. రెండు గ్లాసులు వేసానండి, కొంచెం కడిగేసేస్తాను అనమాట. ఈ ఈ నీళ్ళు కూడా తీసుకెళ్ళి వెంకటలక్ష్మి మొక్కకు మాత్రమే పోస్తుంది. ఇదో బియ్యం కడిగేసానండి. ఒకటికి రెండు చొప్పున కొబ్బరి పాలు. ప్రస్తుతానికి దీంట్లో నాలుగు గ్లాసులు పట్టవు కాబట్టి రెండు పోసి రెండు ఆనేక యాడ్ చేస్తానండి. ఇవి అలా ఇది నెయ్యి తీసిన ఇదేనండి, స్పూనేనండి, ఏం పర్వాలేదన్నమాట. అలా కలిపేసేసి దీన్ని పక్కన పెట్టేస్తాను. ఇప్పుడు మిగతావన్నమాట. చూసారా నెయ్యి. ఓకే, దా
చూడు.
నెయ్యి వేస్తున్నానండి. వైట్ వైట్ ఎల్లోగా ఉంది ఏంటి అనుకున్నారా? నెయ్యి ఇంట్లో తక్కువైందనమాట. అందుకని ఆవు నెయ్యిను మామూలు ఇంట్లో చేసిన నెయ్యి రెండు మిక్సింగ్ చేశానన్నమాట. టేస్ట్ ఎలా వస్తుందో, మిక్సింగ్ మిక్సింగ్గా వస్తుందో లేకపోతే సూపర్ టేస్ట్ వస్తుందో చూడాలి. దీనికి బిర్యానీ ఆకు వేస్తున్నాను అన్నమాట. ఎందుకంటే బిర్యానీ అన్నాం కాబట్టి పాపం ఆకు బాధపడుతుంది కదా, నన్ను వేయలేదు వేయలేదు అనేసి, అందుకని వేస్తున్నానన్నమాట. రెండు యాలకులు. చాలా సింపుల్ మసాలా అండి, మసాలా ఎక్కువైతే ఏమీను ఉండదన్నమాట. తర్వాత రెండు మూడు లవంగమ్స్, తర్వాత చెక్క. చెక్క చూసారా ఎలా ఉందో? యాక్చువల్గా యాక్చువల్గా మణిపూర్లో ఉన్నాం అనమాట. ఫస్ట్ మేము మాకు మ్యారేజ్ అయిన కొత్తలో ఫస్ట్ వెళ్ళింది మణిపూర్కి అనమాట. మా వారు అప్పుడు అక్కడ జాబ్ చేస్తుండే వాళ్ళు. మణిపూర్లో ఒకళ్ళ ఇంట్లో చూశానండి, అక్కడ చెక్కల చెట్టు ఎక్కువ ఉంటాయంట. ఇవేంటంటే చెట్టు ఉంటుంది కదా, ఆ చెట్టుని ఇలా గీకితే ఆ బె బెరడులా అంటారు చూసారా, మన చెట్టుని ఇలా గీకుతారనమాట. గీకితే ఇవి ఇలా వస్తాయన్నమాట. ఇలాగా చుట్టుకొని చుట్టుకొని ఇవి డ్రై అవుతాయి అన్నమాట చెక్క చెట్టుకి. అక్కడ ఉన్నప్పుడు ఒకళ్ళ ఇంట్లో చూసారండి, ఇంత పెద్దది, ఇది చిన్నగా ఉంది కదా, ఇది ఇంత పెద్దగా ఉంది అనమాట. అసలు అర్థం కాలేదు. తర్వాత అక్కడ పక్కన ఆంటీ వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పారనమాట, ఇక్కడ చెక్కలు ఎక్కువ బాగా దొరుకుతాయి ఫ్రెష్గా, వాటికి ఆ చెట్టుని ఇలా గీకినప్పుడు ఇలా రౌండ్ చుట్టుకొని అవి అట్లా డ్రై అయిన తర్వాత చెక్కలు వస్తాయని చెప్పారన్నమాట. ఇది నేను ఎక్కడ కొన్నాను మరి, ఇలా ఇలా దొరికాయి నాకు మరి, ఇలా ఇలా ఇలాగా చిన్న చిన్నవి కాకుండా తెప్పించి పెట్టేస్తున్నా. కొంచెం చిరక్క వేసేసా. ఓకే, నెక్స్ట్ పచ్చిమిర్చి ఒక రెండు కట్ చేశానండి, దూరం జరి పడతాయి. తర్వాత రెండు ఉల్లిపాయలు పడతాయి మీ దానికి. రెండు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి పెట్టి వాటిని చక్కగా వేసి ఫ్రై చేయవాలి. రెండు ఉల్లిపాయలండి.
వాటిని ఫ్రై. ఉప్పు వేస్తున్నానండి కొంచెం. నే అల్లం చిన్నులపాయ పేస్ట్ అండి, ఫ్రెష్గా పట్టిన అల్లం చిన్నులపాయ పేస్ట్ చక్కగా ఫ్రై అవి కొంచెం ఫ్రై అయ్యాక కొంచెం ఎక్కువ మోతాదులో కొత్తిమీర, పుదీనా, ఇవి ఎంత వేస్తే అంత టేస్ట్ అన్నమాట. చూసారా, అవి అలా కడాయిలో పడగానే ఆ వేడికే అసలు ఎంత నువ్వు వంకరగా పట్టుకో ఉన్నావు, నువ్వు సరిగ్గా పట్టుకో నీ ఆనందంలో ఇలాగా.
బాబు. ఆహా, అది పడాక భయపడ్డా. ఒకసారి పడిల్లా.
చూసావా ఎంత మంచి వాసన వస్తుందంటే. ఆల్రెడీ జూమ్లో ఉందా?
ఆ.
ఎంత మన మిరియం పొడి, మిరియాల పొడి వేస్తున్నానండి కొంచెం. ఓకే, ఇదిగోండి ధనియాల పొడి వేసేసానా, వేసేసాను. తర్వాత కొంచెం అమ్మ గరం మసాలా పొడి, కొంచెం గరం మసాలా పొడి. బాగా ఫ్రై అయ్యాక ఏమిటో ఈరోజు చిటికులు పటా పటా పడుతున్నాయి. ఇంకా అంతే. చూసారా, ఇది తీసి వేసేసి ఎక్కడ పెట్టాను ఇందాక రెండు ఈ కొబ్బరి పాలు రెండు గ్లాసులు వేస్తున్నాను కదా, ఇంకా రిమైనింగ్ ఇప్పుడు వేస్తాను అన్నమాట. ఇది కొంచెం అలా ఇలా, ఎందుకంటే కింద కొంచెము కడాయి కంటుకొని చూసారా, అది రావడం కోసం ఇందులో వేసానండి. ఇప్పుడు ఆ కాలుతుంది. దీన్ని తీసి ఇప్పుడు నేను ఇందులోనే ఉంచుతాను అనుకున్నారా? దీనికి ఎంత సుఖం ఇస్తానా? అలా ఇవ్వను, చీల్చి చెండాడ వలె. ఓకే, దీన్ని ఇప్పుడు నేను రైస్ కుక్కర్లోకి వంచేస్తున్నానండి.
ఇంకా రెండు ఉన్నాయి కదా పోయాల్సినవి, పోసి మిగిలినవి మొత్తం లేదు, దా మిగతాది ఇదిగో కొంచెం ఉన్నాయి, అవి పోసేసి ఇప్పుడు ఒకసారి ఉప్పు చెక్ చేసుకోవాలండి. ఉప్పు చెక్ చేసుకొని ఏది పట్టుకో, ఉప్పు చూస్తా. ఉప్పు కొంచెం తగ్గుంది, కొంచెం ఉప్పు యాడ్ చేస్తున్నానండి. ఎస్ సరిపోయింది. దీనికి మూత వేసేసి ఇంకా దీని పాటికి ఇది అవుతూ ఉంటుంది. అయ్యాక దీన్ని కదిలిద్దాం మళ్ళీ. దా బౌల్లోకి షిఫ్ట్ చేసేస్తున్నా. మిక్స్ చేయాలి కదా, మిక్స్ చేసేసి షిఫ్ట్ చేసేస్తా. సూపర్ అంటే సూపరు. ఈరోజు జడ్జి ఎవరబ్బా? వెంకటలక్ష్మి నువ్వే. తిని సారా?
సారు సారు.
సార్ ఎప్పుడు బాగుందనే చెప్తారు తెలుసా. అబ్బా నాకెందుకో రైస్ కుక్కర్లో ఉండేదే ఈజీ అనిపిస్తుంది. దీని జోలు చూసుకోక్కర్లేదు, చక్కగా అక్కడ పెట్టేస్తే దాని పని అది చేసుకుంటుంది పక్కన చక్కగా. అది ఈజీనా? ఇది ఈజీ కదా. ఇది ఈజీ అనిపించట్లేదా నీకు? సరే ఏం చేద్దాం, బుర్రకొక ఇష్టం అంతే కదా. కొబ్బరి పాలన్నం రెడీ అండి. అది ఇంకా రైతా గట్రా ఏం చెయ్యను. తర్వాత ఇంకా సలాడ్ చేసేసుకుంటే పెట్టేసుకుంటే ప్లేట్లో రైస్ అయిపోయిందండి. ఇంకా నెక్స్ట్ మటన్ ఘోష్ అన్నమాట.